జన విజ్ఞాన వేదిక తరపున విజ్ఞాన అభివందనాలు. జన విజ్ఞాన వేదిక ప్రతి సంవ నెల తొమ్మిదో తేదీ ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భవతులు స్కానింగ్ పరీక్షల నిమిత్తం వచ్చి చేయించుకుంటుంటారు. వారు ఇబ్బంది పడకూడదని చెప్పని హాస్పిటల్ యాజమాన్యం మా జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు రాజేంద్ర గారి కోరిక మేరకు ఇక్కడికి వచ్చే గర్భవతులకి మధ్యాహ్నం పౌష్టిక ఆహారాన్ని గత పది సంవత్సరాల నుంచి అందిస్తూ దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నకు అధ్యక్షుడు రాజేంద్ర గారికి మరియు దీన్ని సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ఈరోజు దాత అయినటువంటి పీకే షోరూమ్ అధినేత మల్లికార్జునరావు మా మిత్రుడు, ఆయన సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆయనకి ఆయన కుటుంబం ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం. జన విజ్ఞాన వేదిక తరపున గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహార కార్యక్రమాన్ని గత పదేళ్ల నుంచి నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా వీకే షోరూమ్ అధినేత యొక్క దాతృత్వంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా స్త్రీ జీవితంలో అత్యంత ముఖ్యమైన పాత్ర ఏదన్నా ఉందంటే అది తల్లి పాత్ర. ఆ పాత్రలోకి వస్తున్న మీ అందరికి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆరోగ్యంగా ఉండి మంచి బిడ్డకి జన్మనిచ్చి ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళని పెంచుతారని ఆకాంక్షిస్తూ, ముఖ్యంగా మా అందరికి ఒక రిక్వెస్ట్ ఏంటంటే సెల్ ఫోన్లు గర్భవతులుగా ఉన్నప్పుడు చూడొద్దని జన విజ్ఞాన వేదిక తరపున మీకు విన్నవిస్తున్నాం. ఎందుకంటే అభిమన్యుడు కడుపులో ఉన్నప్పుడే ఆ పద్మవ్యూహం గురించి తెలుసుకుంటాడేమో తెలియదు, కానీ మీరు గర్భంతో ఉన్నప్పుడు ఆ సెల్ ఫోన్లు చూడడం వల్ల బిడ్డ బయటకు వస్తూనే ఫస్ట్ సెల్ ఫోనే కావాలని నడుస్తున్నాడు. దానివల్ల ఏంటంటే అన్నం తినాలన్నా, ఆడుకోవాలన్నా, నిద్రపోవాలన్నా ఆ సెల్ ఫోన్కి అడిక్ట్ అవ్వడం వల్ల చిన్న వయసులోనే ఆ కంటి చూపు సమస్యలు కూడా వస్తున్నాయి. కాబట్టి దయచేసి దానికి దూరంగా ఉండండి. అలాగే ముఖ్యమైన విషయం, ఈ నెల పదమూడవ తేదీ ఓట్లు వేసేటువంటి కార్యక్రమం ఉంది. అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని మీ ఓటు హక్కును ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
తొమ్మిదో తేదీన ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో గర్భవతులకు భోజనాలు అరేంజ్ చేస్తున్నాం. ఈ ఈ కార్యక్రమం గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మరి ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ సరీనా మేడం గారికి, ఆత్మీయత అతిథి డాక్టర్ రాజా గారికి, జేవీ అధ్యక్షులు రాజా గారికి మరియు సభ్యులందరికీ ధన్యవాదాలు. అయితే ఈరోజు స్పాన్సరు వీకే షోరూమ్ అధినేత మల్లికార్జున గారు, వారికి ప్రత్యేక జేవీ తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎండలు ఎక్కువగా ఉన్నాయి.
మీరు బయట ఎక్కువ తిరగొద్దు, అవసరమైతే తప్ప బయట రావద్దు. వచ్చిన గొడుగు వేసుకొని రండి. తర్వాత ఎక్కువ నీళ్లు తీసుకోండి. గ్రామాల నుంచి వచ్చే వాళ్ళకైతే నిమ్మకాయలు బాగా ఫ్రీగానే దొరుకుతాయి. నిమ్మకాయ నీళ్ళు తాగండి, మజ్జిగ తాగండి, కొద్దిగా డబ్బులు ఉంటే టెంకాయ నీళ్ళు తాగండి. ఏమీ లేకపోతే ఎక్కువ వాటర్ తీసుకోండి. రోజుకి ఆరు లీటర్ వాటర్ తీసుకోవాలి. తీసుకున్నట్లయితే డీహైడ్రేషన్ కాకుండా మన మూత్రపిండాలు కూడా బాగా పనిచేస్తాయి. కాబట్టి గమనించండి. మీరు ఏందనేది సూపరింటెండెంట్ గారు ఉన్నారు, డాక్టర్ రాజా గారు ఉన్నారు, వాళ్ళు వివరిస్తారు. మీరు జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యం ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రెసిడెంట్, సెక్రటరీ మరియు సభ్యులు, మరియు మా గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ షబీనా గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ అభివాదములు. ఈరోజు ఈ కార్యక్రమం గత పదేళ్లుగా జన విజ్ఞాన వేదిక సౌజన్యంతో వాళ్ళు ఈ ఆహారాన్ని కంటిన్యూగా విరామం లేకుండా కొన్ని పదేళ్లుగా వాళ్ళు సప్లై చేస్తున్నారు. సో దీనివల్ల కూడా ఈ కార్యక్రమము చాలా సక్సెస్ఫుల్ ఉంది. జనరల్గా అయితే ఈ మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది ఈ కార్యక్రమం, వేరే చోట్ల ఎక్కడ జరగల, మరలా ఈ మధ్య స్టార్ట్ చేశారు. కానీ మన గూడూరులో మాత్రం ఈ కార్యక్రమం నిర్విరామంగా జరిగింది. ఈ ఆ ఘనత అంతా కూడా జన విజ్ఞాన వేదికే పోతుంది. వాళ్ళ యొక్క సౌజన్యంతో మేము కూడా చేయగలిగినాము ఇక్కడ. వాళ్ళు లేకుంటే ఈ కార్యక్రమం మాది కూడా మధ్యలో ఆగిపోయే పరిస్థితి కూడా వచ్చి ఉండేదేమో. సో వాళ్ళకి మా ఆసుపత్రి తరఫున అభివాదములు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మీరంతా గర్భవంతులు, గర్భవతులంతా కూడా మీరు ఈ ఎండలకి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎండకి ఎక్స్పోజ్ కావాకండి ఎక్కువగా. ఎక్కడికన్నా పోవాలంటే గొడుగులు వాడండి, మంచినీళ్ళు ఎక్కువగా తీసుకోండి, మీ ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోండి. రెగ్యులర్గా హాస్పిటల్కి విజిట్ చేయించుకోండి, అల్ట్రాసౌండ్ తీయించుకోండి. తర్వాత మీరు ఆరోగ్యశ్రీ కార్డ్స్ అందరూ ఉండేటట్టుగా ఈ మధ్యకాలంలో మీరు కాన్పు అయ్యేటప్పటికి రెడీ అయ్యేటట్టుగా చేసుకోండి. ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేసుకోండి. ఆధార్ కార్డులు కూడా లేని వాళ్ళు కూడా అందరూ కూడా తీసుకోండి. దానివల్ల మీకు ఇక్కడ ఆరోగ్యశ్రీ కింద జరిగితే కాన్పు కానీ ఆపరేషన్ కానీ మీకు ఐదు వేల రూపాయలు గవర్నమెంట్ ప్రభుత్వం ఇస్తుంది. అది మీకు ఆసరాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఈ కార్డులు తప్పనిసరిగా ఉంచుకోండి. ఇప్పుడు లేకపోతే మీరు కాన్పు అయ్యే టైం లోపలికి తయారు చేసుకోండి. తర్వాత మీరు ఆశాలు, తర్వాత ఏఎన్ఎంలు వాళ్ళు చెప్పే మాటలు బాగా వాళ్ళ విని ఆరోగ్య సూత్రాలు పాటించండి. ఈ అవకాశం కలుగజేసినటువంటి సూపరింటెండెంట్ గారికి, జన విజ్ఞాన వేదికకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ పదో సంవత్సరంలో మా సోదరిమణైనటువంటి గర్భిణీ స్త్రీలందరికీ కూడా ప్రతి నెల తొమ్మిదో తారీఖున భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ నెలలో ఈ ప్రోగ్రాంకి స్పాన్సర్గా ఉన్నటువంటి మా తమ్ముడు వీకే షోరూమ్ అధినేత మల్లికార్జున గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమం మాకు చెప్పినందుకు హాస్పిటల్ సిబ్బంది అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమ్మ, ఇక్కడ మీరు వచ్చిన గర్భిణీ స్త్రీలు అందరూ కూడా ఇక్కడ మా జేవీవీ సభ్యులు డాక్టర్ చెప్పినటువంటి మాటలు మీరు ఆలకించండి. ఆలకించి మీ ఆరోగ్యాన్ని ఏ విధంగా జాగ్రత్త తీసుకోవాలో చూడండి. మీ ఆరోగ్యం కోసం హాస్పిటల్ సిబ్బంది అంతా ఇక్కడ కూర్చొని మీకోసం సర్వీస్ చేస్తున్నారు. మీరు ఆరోగ్యంగా ఉండాలని ఆశా వర్కర్లు అంతా మిమ్మల్ని జాగ్రత్తగా హాస్పిటల్ తీసుకొస్తున్నారు. ఈ ఎండలో వచ్చిన తర్వాత మీరు ఒక పూట భోజనానికి ఇబ్బంది పడకూడదని మా జేవీవీ సభ్యులు మిమ్మల్ని అందరూ కూడా మా సోదరిమణులుగా భావించి మీకు ఒక మంచి భోజనం ఏర్పాటు చేస్తున్నాం. డాక్టర్లు మీరు ఆరోగ్యంగా ఉండమని చెప్తున్నారు, అవన్నీ పాటించండి. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. అదేవిధంగా మా మిత్రులు చెప్పినట్లుగా ఈ ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దయచేసి కూల్ డ్రింక్స్ మాత్రం తాగబాకండి. అవి పుట్టబోయే బిడ్డ కూడా హానికరం కాబట్టి మా మిత్రులు చెప్పినట్లుగా మంచినీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు, టెంకాయ నీళ్ళు తాగడం తప్ప కూల్ డ్రింక్స్ వాడబాకండి. అదేవిధంగా మా సోదరుడు చెప్పినట్టుగా సెల్ ఫోన్లు కొంచెం దూరంగా ఉండండి. ఈ ఎండలకి గొడుగు తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. మేము సలహాలు అయితే ఇవ్వగలం, కానీ మీ ఆరోగ్యం కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంది కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకొని మంచి బిడ్డకి జన్మనిచ్చి వాళ్ళని సమాజంలో మంచి ప్రయోజకులుగా తయారు చేయాలని జన విజ్ఞాన వేదిక ఆశిస్తూ ఉంది.
కార్యక్రమానికి ఇచ్చేసిన జన విజ్ఞాన అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ సార్ గారికి, సెక్రటరీ గారికి, సభ్యులకి, మా రాజా సార్కి, గర్భిణీ స్త్రీలకి, ఆశా వర్కర్లకి, ప్రతి నెల ఈ వర్షాకాలం అని కాదు, ఎండ అని కాదు, ఇంత ఎంత ఎండ తీవ్రతగా ఉన్న జన విజ్ఞాన వేదిక వాళ్ళు ఎక్కడ ఏ రోజు ఏ నెల కూడా వదిలిపెట్టకుండా ఈ విధంగా అమర్స్ అమరుస్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది నిజంగా చాలా గ్రేట్ థింగ్. ఎందుకంటే ఒక్క ఒక్క నెల కూడా ఎప్పుడూ స్కిప్ కాలేదు సార్ చెప్పినట్టు. అంటే ఎండనరు అంటే సాకులు చెప్పడానికైతే చాలా ఉంటాయి, కానీ ఏమీ అట్లా అనకుండా ప్రతి నెల పది సంవత్సరాలుగా నిరాటంకంగా చేస్తున్నారు. వీళ్ళది వీళ్ళ చాలా గర్వించదగ్గ విషయం ఇది. అదేవిధంగా ఈ పౌష్టిక ఈరోజు దాతగా వ్యవహరించిన మల్లికార్జున సార్కి, వాళ్ళ కుటుంబానికి ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. గర్భవతులు ఈ రోజు ఇచ్చే పౌష్టికాహారం అని కాకుండా మీకు అంగన్వాడీలు ఇస్తారు. అంగన్వాడీలో అన్నీ ఇస్తున్నారు, పాలు, గుడ్డు, పండ్లు అవన్నీ. మీరు ఆ డైట్ తీసుకుంటే పిల్లలకి పెట్టకుండా మీరు తింటే లాస్ట్ ఎంతమందికో మేము బ్లడ్ పెట్టాల్సి వస్తుంది. ఆ బ్లడ్ పెడితే బ్లడ్ రియాక్షన్ రావడం ఇవన్నీ రాకుండా అవాయిడ్ చేయాలంటే మీరు మొదటి నుంచి కూడా ఈ విధంగా ఉదయాన్నే పాలు, మధ్యాహ్నంగా గుడ్డు ఆకుకూర, సాయంత్రంగా పండ్లు, ఒక వేరుశనగ ముద్ద, ఖర్జూరము, డ్రై ఫ్రూట్స్, అంటే మీకు బాదం అవి ఇస్తున్నారు కొన్ని దగ్గరలో. ఇవన్నీ తింటే మీకు ఫ్యూచర్లో ప్రాబ్లం లేకుండా ఆ తొమ్మిది నెలలు క్షేమంగా ఉంటుంది, రక్తహీనత లేకుండా క్షేమంగా ఉంటారు. ఇవి పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
దయచేసి అందరికీ వస్తాయి, క్యూ లైన్ పాటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండు ఫోటో వీడియో రెండు.
వీడియో చాలా హ్యాపీ. అట్టే ఉంది. ఓకే.